పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మారింది నెల్లూరులోని వైఎస్సార్ కాలనీ పరిస్థితి. మాజీ ముఖ్యమంత్రి పేరుతో 15 ఏళ్ల కిందటే కాలనీ ఏర్పడినప్పటికీ ఇప్పటికీ సమస్యలు పూర్తిగా తొలగిపోలేదు. వేసవి వచ్చిందంటే తాగునీటి ఎద్దడి ఎక్కువగా ఉంటోంది. సరిపడా నీరు లేక కాలనీవాసులు అల్లాడిపోతున్నారు. ప్రభుత్వం స్పందించి శాశ్వత నీటి పరిష్కారం చూపాలని వేడుకుంటున్నారు.
నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోనే అతిపెద్ద కాలనీగా వైఎస్సార్ కాలనీకి పేరుంది. కాలంతో సంబంధం లేకుండా ఎప్పుడు చూసినా ప్రతి ఇంటి ముందు డ్రమ్ములే దర్శనమిస్తుంటాయి. ఆ స్థాయిలో అక్కడి ప్రజలు నీటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టీడీపీ హయాంలో మంచినీటి పథకాన్ని అమలు చేశారు. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం నిధులు లేక మంచినీటి పథకం కింద కుళాయిల ఏర్పాటును నిలిపివేసింది. మొత్తం 10,000 మంది నివసిస్తున్న ఈ కాలనీలో 30% మాత్రమే కుళాయిలు ఏర్పాటు చేశారు. వీటిలో కొన్ని తుప్పు పట్టడంతో నీరు సరిగా అందడం లేదు. దీంతో వచ్చే చిన్నపాటి నీటి ధార కోసం కాలనీవాసులు పోటీ పడాల్సి వస్తోంది.
నీళ్ళకి వారానికి అట్ట పోసిపోతారు సార్. ట్యాంకీలు వచ్చి డ్రమ్ములన్నీ వీధి కొనాకు ఆ డ్రమ్ముల్లో నీళ్లు వాడుకుంటున్నాం సార్. ఇంకా కొద్ది కొద్దిగా అయిపోయినప్పుడు ఇబ్బంది అయిపోతుంది సార్ మాకు నీళ్ళతోనే, చాలా ఇబ్బంది నీళ్ళతో సార్. 10 ఇంటి ముందు ట్యాంకీలు డ్రమ్ములు పెట్టుకుంటాం సార్. ఒక్కొక్క దిక్కు పెట్టేసుకుంటే అక్కడ పోసేస్తే అక్కడి నుంచి మోసుకుంటాం సార్. ఎండాకాలం చాలా ఇబ్బంది సార్ నీళ్ళతోటి.
ఆ కొసక ఉన్నాయి ఒక బోరు అన్న మొన్న అయితే పడిపోయినా బిందె తీసుకొని ఏడున్నా సార్ లేదు. ఆ కొసకి ఈ కొసక ఉన్నాయి, ఈ పక్క లేదు. అది ఇబ్బంది. ఈ బోర్లు తాగేదానికి ఇబ్బంది పడిపోతున్నాం. అది 15 రూపాయలు సార్. ఆ నీళ్ళు తాగితే మాకు పడకపోయి, ఆ బోర్ నీళ్ళు తాగితే బాగుంటుంది మాకు ఒళ్ళు.
ఆ పక్క బోరు కాడ నుంచి ఏడ మోసుకొసుకో ఎవ్వరు ఇక్కడ విచారించే వాళ్ళే లేరు సార్. కుళాయిలకు నీళ్ళు రాల.
నీళ్లు మాత్రం సరిగా రావట్లేదు. నీళ్ళే ఇంపార్టెంట్. నీళ్లు మాత్రం చూడండి, ట్రబ్బులు కూడా ఖాళీగానే ఉన్నాయి.
వాటర్ కూడా ఒక 1 వీక్ నుంచి స్లోగా వదులుతున్నారు. ఇళ్ళకి పైపులు వేసినా కూడా ఎక్కడం లేదు. ఇంకా కుళాయి ట్యాప్లు కాడ పెట్టుకోవాలంటే ఒక ట్యాప్ కూడా 20 ఇళ్ళు ఉన్నాయి అటు సైడ్ ఇటు సైడ్ కలిసి. ఇంటింటికి ఒక 5-6 మినిమం 5-6 పెట్టుకొని అట్లా పట్టుకుంటున్నా కూడా ఇప్పుడు ఎక్కడం లేదు. అంతకుముందు వస్తున్నాయి ఫాస్ట్గా, ఇప్పుడు స్లోగా చెప్తున్నారు. లేకపోతే అక్కడ వాటర్ సమస్య ఉందో మనకు తెలియదు, కానీ స్లోగా వస్తున్నాయి.
వైఎస్సార్ కాలనీలో మెజారిటీ వంతు రోజువారీ కూలీలే. నగరంలో అద్దెలు భరించలేక చాలా మంది కాలనీలోనే నివాసం ఉంటున్నారు. జనాభాకు తగ్గట్టు ఇక్కడ నీరందడం లేదు. దీంతో ప్రజలు తాగునీటి కోసం క్యాన్లు కొనుగోలు చేయాల్సి వస్తోంది. ఇటీవల ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ట్యాంకర్లు ఏర్పాటు చేసి నీటిని సరఫరా చేస్తూ ఉండడంతో కాలనీవాసులు డ్రమ్ముల్లో పట్టుకుని వాడుకుంటున్నారు. కాలనీలో దాహం కేకలు వినిపించకుండా ఉండాలంటే సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కాలనీవాసులు అభిప్రాయపడుతున్నారు. రక్షిత మంచినీటి పథకం ద్వారా ఇంటింటికి కుళాయిలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
రోజు వెళ్తే ఒక రోజు వదలడం లేదు, వదిలినవేనే నిండా వేయడం లేదు. ఒక తెల్లారి 6 గంటలకు వేస్తే మేమేమో 8 లోపలే పట్టుకొని పనులకు పోతాము. వాళ్ళేమో 8కి 9కి వేస్తే మేము ఎట్ట పట్టుకోగలుగుతాము? మళ్ళీ ఆపేస్తారు సన్నం చేసేసి. కొత్త కీమేసి ఇంటింటికి కలాసన ఇవ్వాలి.
ఇస్తే మా నీళ్ళు వస్తాయి.
పళ్ళకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు వాళ్ళు పళ్ళుకి వెళ్ళాలంటే ఆలోచిస్తున్నారు, అరే వాటర్ వస్తాయేమో ఈరోజు, మనం ఏం చేద్దాము అని పనులు కూడా ఆపేస్తున్నారు. అందుకనేసి మా ఏరియాకి వాటర్ కావాలి. 1 అవర్ హాఫ్ అన్ అవర్ వదులుతున్నారు. ఆడ చూస్తే నీళ్ళు సన్నగా వస్తున్నాయి, పైకి ఎక్కట్లేదు.
సరిగా బకెట్కి కూడా ఎక్కట్లేదు. మోటార్లు వేసుకుంటే మోటార్లు వేసుకుంటారా గవర్నమెంట్ నీళ్ళ మీద మీరు చలానా కట్టుకున్నారు. అందరూ చలానా కట్టుకునే వాళ్ళే ఉండారా? 20,000 కట్టుకోవాలంట. అది కట్టుకుంది కాక మళ్ళీ పైపులకి అంతా పెట్టుకోవాలా. ఏదో రోజు మార్చి రోజు వస్తున్నాం కాబట్టి ఎట్టో కష్టాలు పడి మోటార్ వేసుకుని ఎక్కించుకుంటున్నాము. అది కూడా వద్దని పైపులు లాగేసుకుని కట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నాకంటే చాలా హెల్త్ బాగలేదు, షుగరు, థైరాయిడ్, కొలెస్ట్రాల్, బీపీ అన్నీ ఉన్నాయి. నేనైతే ఒక బింది మోసుకోలేను. నీళ్ళు లేకపోతే ఏమవుతుంది సార్?
నీళ్ళు కనీసం డమ్ములు కూడా ఎక్కటంలా. నీళ్ళకి మటుకు భలే అవస్థ పడుతున్నాం. మాకైతే బావి లేదు, బోరు లేదు, ఏం లేదు. ఆ నీళ్ళతోనే మాకు కాపురం ఇది అయిపోవాలి.